Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం జొన్న రవ్వతోని ఇడ్లీ చేసుకుందాం. జొన్న రవ్వ ఇడ్లీ. చూడండి, ఇది మధ్యాహ్నం నానబెట్టాను జొన్న రవ్వ. మనకు రవ్వ బయట దొరుకుతుంది, లేకపోతే మనం జొన్నలు తెచ్చి పట్టించుకోవచ్చు. ఇది మధ్యాహ్నం నానబోసాను. మనం పప్పు నానబోసినప్పుడే రవ్వ నానబోసుకోవడమే. 12ంటప్పుడు పోసాను. ఇప్పుడు రాత్రి సాయంత్రం అయింది. ఇది నానింది కదా. ఇప్పుడు పప్పు, మినపప్పు కూడా అప్పుడే నానబెట్టుకొని ఇదిగో రుబ్బేసా చూడండి. మినపప్పు 1కి 2, పప్పు 1, రవ్వ 2. మామూలుగా మనం ఇడ్లీ రవ్వ పోసుకున్నట్టుగానే నేను పొట్టుపప్పు పోసాను. అందుకని చూడండి కొంచెం పొట్టుపప్పు నలకలు. ఈ పప్పు పొద్దున నానబోసుకున్నాం కదా, సాయంత్రం రుబ్బేసాను. ఇవి దీంట్లో నానబోసుకున్న నీళ్లు వంపేసుకుందాం. మనం నానబోసేప్పుడే శుభ్రంగా కడిగేసి అప్పుడే నానబోసుకుంటే సరిపోద్ది మంచి నీళ్ళల్లో. ఇది చూడండి జొన్న రవ్వ మనకు సూపర్ మార్కెట్లకు, డీమార్ట్లకు, రిలయన్స్కి వచ్చిందండి. ఇంత సన్న రవ్వ, సేమ్ మన ఇడ్లీ రవ్వ ఎట్లా ఉంటుందో అంత సన్న రవ్వ వచ్చింది ఇప్పుడు జొన్న రవ్వ. ఇది ఉప్మా చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇడ్లీది దీంట్లో కలిపేస్తా చూడండి. మినపప్పులు రాత్రిపూట కలుపుకొని, ఇది మటుకు మనం పొద్దున పప్పుతో పాటు ఇది కూడా నానబెట్టుకోవాలి. అంత ఎక్కువసేపు నానబెడితే తప్ప నానది ఇది. ఇది ఇప్పుడు సాయంత్రం 6 అయింది కదా, ఇప్పుడు కడిగి ఇప్పుడు నానబెట్టుకుంటే రేపు మార్నింగ్ టిఫిన్కి వస్తుంది ఇది. చూడండి, ఇట్లా సన్న రవ్వ వచ్చింది. అదే కొంచెం లావు రవ్వ వచ్చింది అనుకోండి, ఒకవేళ మీకు లావు రవ్వ దొరికితే కనుక అది రుబ్బేసుకోవాలి. లావు రవ్వ అంటే కాస్త అరగదు కదా, అందుకని రుబ్బుకోవాలి అది. నేను పొట్టుపప్పు పోసాను, అందుకని ఆ పొట్టుపప్పు అక్కడక్కడ ఉండి నల్లగా మీకు ఇది కనిపిస్తుంది. చూడండి, ఇట్లా కలుపుకుంటే మనకు తెలుసు కదా మీకు ఇడ్లీ పిండి ఎట్లా కలుపుకోవాలో, అట్లే కలిపేసుకొని రేపు పొద్దున 7ంటికి 8ంటి వరకు మంచిగా పొంగి ఉంటుంది. అప్పుడు ఇడ్లీ పెట్టేసుకోవచ్చు. జొన్న రవ్వది మీకు సన్న రవ్వ కాబట్టి రుబ్బక్కర్లేదు. లావు రవ్వ దొరికితే కనుక పప్పుతో పాటు రవ్వ కూడా రుబ్బుకోవాలి. నేను సన్న రవ్వ తెచ్చే కాబట్టి రుబ్బలేదు. మీకు ఈసారి లావు రవ్వ తెప్పించి అది రుబ్బి చూపిస్తా చూడండి. అది రెండు రుబ్బుకోవాలి, వేడివిడిగా రుబ్బుకొని కలుపుకోవాలి అది. అంతేనండి. చూడండి కలిసిపోయింది మొత్తం. అదిగా ఇంక ఇది రేపటికి మంచిగా పొంగి ఉంటుంది. రేపు పొద్దున ఇడ్లీ పెట్టుకొని చట్నీ చేసుకుందాం. మనం జొన్న రవ్వ ఇడ్లీకి చట్నీ చేసుకుందాం.
చూడండి, చట్నీకి ఒక 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, ఒక్క రెక్క కరివేపాకు వేగినాయి, తీసి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది వేయించుకున్నాం కదా, దీనికి సరిపోను సాల్ట్, దీంట్లోనే కొంచెం కొబ్బరి ముక్కలు, చూడండి వేయించిన పల్లీలు, నూనెలో వేయించలే, మామూలుగా వేయించాను. ఒక్క రెక్క చింతపండు, దీంట్లో చిన్న ముక్క అల్లం, అల్లం ఇట్లా నలగొట్టేస్తే మిక్సీలో నలిగిపోద్ది, డైరెక్ట్ వేస్తే ముక్క నలగదు. తర్వాత ఒక్క 2 ఎల్లిపాయలు, ఒక్కటే వేసుకోండి చాలు, ఎక్కువ అక్కర్లేదు. అవి అట్లా నలగొట్టేస్తే మనకు చట్నీలో నలిగిపోద్ది. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేప్పుడు ఒక్క చిన్నది ఉల్లిపాయ, చూడండి ఉల్లిపాయ మీకు ఒక్క రోజుకైతే చట్నీ అయిపోతే పచ్చి ఉల్లిపాయ వేసుకోవచ్చు. 2 రోజులకు చట్నీ నూరుకుంటా అంటే చట్నీ చేసుకుంటే మామూలుగా ఇవాళకి రేపటికి చేసుకుంటున్నారు కదా, అట్లా చట్నీ రేపటికి కూడా ఉండాలంటే ఉల్లిపాయ కాస్త నూనెలో వేయించేసుకోవాలి. చింతపండు కూడా కాస్త వేడి నీళ్ళల్లో వేసేసుకోవాలి రేపటికి ఉండాలంటే. ఈ ఒక్క రోజుకే చట్నీ అనుకున్నప్పుడు ఇట్లా పచ్చి ఉల్లిపాయలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ చట్నీలు మనకు పెద్ద పెద్ద హోటల్స్లలో చేసే మోడల్ అండి ఇది. ఇదిగో చూసారా, చట్నీ రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీంట్లో మనం తాలింపు వేసేసుకుందాం. ఇందాక పెట్టుకున్నాం కదా తాలింపు.
అంతే, పెద్ద పెద్ద హోటల్స్లో చేసే చట్నీ ఇది. కాకపోతే పెద్ద హోటల్స్లో ఎండుమిర్చి వేయరు, మొత్తం పచ్చిమిర్చి వేస్తారు. నేను ఒక్క రెండు ఎండుమిర్చి వేసాను. అంతేనండి, స్టార్ హోటల్స్లో చట్నీ మోడల్ ఇది. మీరు ట్రై చేయండి. ఉల్లిపాయ, అల్లం ఈ వాసన మంచిగా వస్తుంది చూడండి చట్నీ మీకు. దోశలకు, ఇడ్లీలకి అన్నిటి బాగుంటుంది, ఉప్మాలోకి. ఇప్పుడు ఇడ్లీ రెడీ చేసుకోవడం చూద్దాం, జొన్న ఇడ్లీ. చూడండి, ఇడ్లీ ప్లేట్లకి ఇప్పుడు మనం ఒక్కొక్క డ్రాపు అట్లా నెయ్యి రుద్ది పెట్టుకుందాం. ఇట్లా నెయ్యి రుద్దుకుంటే బాగుంటాయి, అడుగున మంచిగా అతుక్కోకుండా అన్ని ప్లేట్లకి ఇట్లా నెయ్యి రుద్దుకుంటే. చూడండి, ఇడ్లీ పిండి మనం రాత్రి రుబ్బుకున్నాం కదా, చూడండి ఎట్లా పొంగిందో. ఈ జొన్న రవ్వ నలకలు ఇవి, మనకి జొన్న రవ్వ ఇట్లా వస్తుంది కదా, చూడండి ఎట్లా పొంగిందో. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం, కొంచెం చాలు, ఎందుకంటే చట్నీలో ఉంది కదా సాల్ట్, అందుకని దీంట్లో కాస్త చాలు. చూడండి, ఇట్లా సగం గిన్నెకుండే మనం నిన్న సాయంత్రం రుబ్బినప్పుడు ఇప్పుడు గిన్నె నిండుగా వచ్చేసింది. జొన్న రవ్వ ఇడ్లీలు మార్నింగ్ టైం వేసుకోవచ్చు, నైట్ టైం వేసుకోవచ్చు. జొన్నలైనా నానబెట్టుకొని రుబ్బుకొనైనా చేసుకోవచ్చు. ఒకవేళ జొన్న రవ్వ దొరకలేదు అనుకోండి మీకు, జొన్నలు నానబెట్టి రుబ్బుకొని ఇట్లా మినపప్పు రుబ్బుకొని కలిపి ఇడ్లీ పెట్టుకోవచ్చు, అట్లయినా పెట్టుకోవచ్చు. మామూలు ఇడ్లీ మనకు 20 మినిట్స్లో అయిపోద్ది. ఇది కాస్త హాఫ్ అన్ అవర్ దాకా పెట్టుకోవాలండి, ఎందుకంటే రవ్వ ఉడకాలి కదా. ఈ జొన్న రవ్వ కాస్త హార్డ్గా ఉంటుంది, అందుకని కొంచెం హాఫ్ అన్ అవర్ దాకా పెట్టుకోవాలి కుక్కర్. చూడండి, ఇప్పుడు ఈ పిండి మిగిలింది కదా, మీరు మళ్ళీ సాయంత్రం పెట్టుకోవచ్చు, లేదా రేపు మార్నింగ్ పెట్టుకోవచ్చు. అక్కర్లేదనుకుంటే దీంట్లో కాసిన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి బఠానీలు, క్యాప్సికమ్ అన్నీ వేసుకొని మందంగా మంచిగా ఇట్లా బాండీలో దిబ్బ రొట్టెలాగా కూడా పోసుకోవచ్చు, బాగుంటుంది. అట్లా ఏదైనా చేసుకోవచ్చు. లైట్గా బియ్య పిండి కలుపుకొని దోశ కూడా పోసుకోవచ్చు, లేదా రేపు పొద్దున ఇడ్లీ పెట్టుకోవచ్చు మళ్ళీ. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసాం కదా. ఫస్ట్ హైలో పెట్టాలి ఒక 2 మినిట్స్. ఈ ఆవిరి మనకు దీంట్లో నుంచి వచ్చి స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని టైం చూసుకొని కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ ఉంచాల్సిందే సిమ్లో. ఇదిగో చూడండి, ఇడ్లీలు రెడీ అయిపోయినాయి.
చూడండి, హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా ఉంచాలి. నెమ్మదిగా ఇట్లా తీసేసుకుంటే సరిపోద్ది. చూడండి ఎంత మంచిగా పొంగినాయి ఇట్లా. ఇది జొన్న రవ్వ ఇడ్లీ, పల్లీ చట్నీ. ఈ వేడి వేడి ఇడ్లీ మీద అట్లా నెయ్యి పూసుకొని, జొన్న రవ్వ ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ ఉడకాల్సిందే. అంతే, జొన్న రవ్వ ఇడ్లీ రెడీ అయిపోయినాయి చూడండి, అంతే.